హాయ్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్తో కలిపి ట్రిప్ వేశానండి. ఎక్కడికి అంటే బ్యూటిఫుల్ ప్లేస్ కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్కి వచ్చేసాను. ఎంత బాగుందంటే, సో ఎంత ఎక్సైటింగ్గా ఉందో లోపలికి వెళ్ళి ఆదియోగి ధ్యానలింగం అంతా కూడా చూడాలి అని. ఇప్పుడు టైం ఫోర్ థర్టీ అవుతుంది, ఇంకా లోపలికే వెళ్ళలేదు. ఇంకా ఏం కవర్ చేయాలి, టైం చూస్తే చాలా తక్కువగా ఉంది. మా ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ అడిగితే మాత్రం వర్స్ట్ ఎక్స్పీరియన్స్, అది మాటల్లో చెప్పలేనిది. అసలు ఎంత మొత్తం టైం అంతా కిల్ అయిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందంట, మొత్తం ఏమంటారు హోటల్స్ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో అండ్ అలానే లోపల ఉండే కాటేజెస్ అవన్నీ కూడా బుక్ అయిపోయినాయి. సో మాకు లోపల కూడా అసలు దొరికే ఛాన్స్ లేదు. మామూలుగా అయితే వీకెండ్స్లో దొరుకుతాయి, కానీ ఈసారి ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి సాటర్డే సండేలో ఫుల్ బుక్ అయిపోయినాయి. సో అట్లీస్ట్ మాకు గుడ్డులో మెల్ల అన్నట్టుగా కొంచెం ఈ ఆన్ the way అనమాట. మామూలుగా ఏదన్నా కూడా మనకి లెవెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ అవతల దొరుకుతూ ఉంటాయి రూమ్స్ అన్ని, ఒకవేళ ఇక్కడ బుక్ అయితే కనుక. కానీ మాకు ఆదియోగి స్టాట్యూ ఉంది కదా, దానికి చాలా దగ్గరలోనే ఒక చిన్న రూమ్ అయితే సంపాదించుకున్నాం. ఒకటే రూమ్ ఉంది, అందులోనే అడ్జస్ట్ అయిపోయాం అనమాట. సో లోపలికి వెళ్దాము, మరి చాలా చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నాము. వాకబుల్ డిస్టెన్స్ అన్ని కూడా మరి కవర్ చేద్దాము. వచ్చేసండి నాతో పాటు మా ఫ్రెండ్స్ మానస వెనక కెమెరా అవతల పక్క ఉంది, అండ్ ప్రిన్సీ ప్రిన్సీ ప్రి ప్రిన్సీ అంటే వినిపించట్లేదు ఎందుకంటే తుమ్ముకుంటూ అచ్చు అచ్చు అని తుమ్ముకుంటూ ఉంది. ప్రిన్సీ రా.
హాయ్.
అదిగో ప్రియోగికి వెళ్తున్నాము, ఆన్ the వేనే ఇక్కడ. సో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట, రూమ్ కి చాలా దగ్గరలోనే ఉంది. సో మా ఫ్రెండ్స్ మానస, వావ్ గాలి చాలా టూ మచ్ ఉంది, ఎగిరిపోతున్నాం అసలు. అయ్యో హెయిర్ స్టైల్ అంతా పాడైపోతుంది.
కేసలు ఏం చేసావని పడవడానికి
ఏదో చేసి ఎంత గాలి ఉంటుందని అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు.
హీరోయిన్ ఎంట్రీకి ఇలా ఉంటది గాలి.
ఎంట్రీకి ఇలా ఉంటుందా అంటే అనేది, కానీ ఏ సూపర్ బానే ఉంది. అవేంటి
తమలపాకు, అదే ఆకు.
కాదు, ఇవి చాలా వెరైటీగా ఉన్నాయి.
ఏ ఇది అబ్బా ఏమంటారు దానికి, బేటల్.
ఎగిరిపోతున్నారు ఎగిరిపోతున్నారు,
గాలి గాలి వస్తుంది.
గాలి చూడండి, ఆకులు ఎగిరిపోతూ ఎగిరిపోతూ వచ్చేసాం. ఎస్, ఎంట్రన్స్ ఇటు.
Wow, so excited. అసలు ఏమన్నా ఉందా క్లైమేట్ మాత్రం అసలు ఆసమ్ అన్నమాట. చాలా పెద్ద ఎంట్రన్స్, అసలు మామూలుగా లేదు. వావ్. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి అటు ఇటు కూడా ఏంటంటే కొంచెం రిఫ్రెష్మెంట్స్ అన్ని దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే నడిచే రావాలి కాబట్టి కాస్త దాహం వేస్తుంది, కాస్త రిఫ్రెష్మెంట్స్. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి కొండపల్లి బొమ్మలు, కుర్తీస్ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చక్కగా చిన్న షాపింగ్ కూడా మనం చేసేసుకోవచ్చు. And yes, this is the place. Adi Yogi. ప్రతి ఒక్కడికి కూడా ఇక్కడికి రావాలి, ఇక్కడ ఫోటో షూట్ చేయించుకోవాలి, ఇక్కడ ఒక్క ఫోటో ఉన్న దిగి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎస్, నా కోరిక కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. అండ్ ఇక్కడ నిజంగా ఇక్కడ నుంచి చూస్తుంటే ధ్యానంలో ఉన్న ఈశ్వరుణ్ణి చాలా బాగా అనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాము, వచ్చేసేయండి. గాలి మాత్రం బీభత్సంగా ఉంది అసలు.
ఎంత పెద్ద విగ్రహమా!
ఇది ఎన్ని అడుగులు ఉందో తెలుసా? నూట పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుందంట. ఇది మనకి చాలా పెద్ద ముఖ విగ్రహం అంట.
వరల్డ్ లోనే
ఇది Guinness book of world record లో కూడా చోటు సంపాదించుకుంది. నువ్వు అడగచ్చు, నూట పన్నెండు ఏంటి, వంద కాదు, లేదంటే నూట యాభై కాదు, మధ్యలో నూట పన్నెండు అని. నూట పన్నెండుకి మన మనిషికి ఒక సంబంధం ఉంది తెలుసా?
ఏంట్రా?
మన మనిషిలో నూట పన్నెండు శక్తి కేంద్రాలు ఉంటాయంట మన దాంట్లో, మన శరీరంలో.
మన మన దాంట్లో
సో దాన్ని అన్నింటినీ కూడా యాక్టివేట్ చేస్తే మనం పరబ్రహ్మ స్వరూపంలో అవుతాం. సో దానికి నిదర్శనంగా నూట పన్నెండు అని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా అంత విగ్రహం అన్నది పెట్టడం జరిగిందనమాట
సూపర్ కదా.
కదా మరి.
ఇవన్నీ కూడా రుద్రాక్షలు. అబ్బా ఎంత లావుగా ఉందంటే దండ, రుద్రాక్షల మాల. అండ్ ఇక్కడ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం అంతా కూడా లోపల నడిచే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి సో ఇలా ఎద్దుల బళ్ళు కూడా అరేంజ్ చేశారనమాట ఇక్కడ. ఫుల్ ఎక్కడ కూడా నేచర్కి భంగం కాకుండా న్యాచురల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ధ్యానలింగం చాలా బాగుంటుందంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేయాలన్న ఫీలింగ్ కలుగుతుందంట. సో ఇదంతా విన్నాను, ఇప్పుడు స్వయంగా ఎక్స్పీరియన్స్ పొందబోతున్నాను. అయితే టైమింగ్స్ అయితే six A M to evening eight P M వరకు అయితే ఓపెన్ ఉంటుంది. సో సెవెన్ థర్టీకి లేజర్ షో ముందుగానే ఇవన్నీ తిరిగేసి కవర్ చేసేద్దామన్న ప్లాన్లో ఉన్నాం. అప్పుడే సిక్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకి just one one and half kilometre రేడియస్లోనే మొత్తం అన్నీ కూడా కవర్ చేయొచ్చు. ధ్యానలింగము, భైరవలింగం కూడా ఇక్కడే ఉన్నాయి. వెళ్ళు వెళ్దాం పదండి.
ఇక్కడ
Thank you thank you బాబా, నాలుగంతా కూడా పుల్ల పుల్లగా తినాలని.
తినండి మీరు మీరే. నాకు మ్మ్. ఎంత బాగుందో.
అటు తప్పుకో అంటుంది.
నా ప్లేస్ లో నువ్వెందుకు వచ్చావు అంటుంది.
ఏ పైనాపిల్ కూడా ఉంది.
అవునా? సో మా గ్యాంగ్ వచ్చేసాము, వెళ్తున్నాము.
అసలు
ఎలా ఉంది ఫీలింగ్ అసలు?
అదిరిపోయింది.
అసలు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా మనము ఈషా ఫౌండేషన్కి వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి అని.
అవును
ఎంత మంచి టైం సెలెక్ట్ చేసుకున్నామంటే.
బాబాయ్, అది హారిబుల్ నిజంగా. యాక్చువల్గా చెప్పాలంటే ఇది చాలా అంటే బ్యాడ్ టైం అని అనాలి.
అవును అంతే, ఎందుకంటే ఫుల్ Crowded time.
బ్యాడ్ టైంలో గుడ్ టైం.
ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఈషా ఫౌండేషన్లో అన్నీ చూడాలి అనుకుంటే ఎక్కువ క్రౌడెడ్ లేకుండా ఏ ప్రోగ్రామ్స్ లేని టైంలో వస్తే మంచిగా మీరు పీస్ఫుల్గా కాన్సన్ట్రేషన్ తోటి అన్నీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. కానీ ఈరోజు ఏమైపోయిందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో మాకు రూమే దొరకలేదు.
ఇక్కడైతే తిండికి లోటే లేదు నిజంగా. రకరకాల ఐటమ్స్. ఇందాక ఫ్రూట్స్ తిన్నాము అండ్ ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఏది కావాలంటే అది. వావ్, ఇక్కడైతే మిల్క్ షేక్స్ ఉన్నాయి, కట్లెట్స్ ఉన్నాయి, అన్నీ ట్రై చేయాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది.
స్మెల్ వస్తుంది.
పొల్యూషన్ ఫ్రీ, ఇలాగ అన్నీ ఎలక్ట్రికల్ అండ్ దాంతోపాటు కార్డ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ధ్యానలింగం దగ్గరికి వెళ్తున్నాము.
ఓ ఇక్కడ ఏంటంటే mobiles not allowed, mobiles deposit చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. సో లోపలికి ప్రెమిసెస్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా బ్యూటిఫుల్ నేచర్ ఒకటి. అండ్ ఏదైతే ఇక్కడ ఉందో ఇది సూర్యకుండ్, అంటే ఇక్కడ మగవాళ్ళందరూ కూడా హోలీ డిప్ చేస్తారనమాట. అండ్ అలానే ఈ ఆపోజిట్లో ఆడవాళ్ళకి సంబంధించి ఉంటుంది హోలీ డిప్, అది వచ్చేసి చంద్రకుండ్. సో ఒకసారి మనం ఇలా చూద్దాం. ఎటు చూసినా బ్యూటిఫుల్ లోటస్ పాండ్స్ చూడొచ్చు, పింక్ కలర్ వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ భైరవలింగం అంటే అమ్మవారికి సంబంధించి ఉంటుంది. అమ్మవారి దగ్గర పూజ చేసేటప్పుడు ఏం కోరుకోవాలి అంటే మేనిఫెస్టేషన్స్, మన కోరికలు ఏవైతే ఉన్నాయో అక్కడ అభిషేకం మనకి చేయిస్తారన్నమాట. చేయించిన తర్వాత అక్కడ కూర్చుని ఒక రెండు నిమిషాల పాటు మనం మేనిఫెస్ట్ చేస్తే అవన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది. ఇక ధ్యానలింగం గురించి చెప్పాలంటే సో మనలో ఉండే అక్కడ సెవెన్ చక్రాస్ అంటే సద్గురు టూ లైఫ్స్గా అంటే పాస్ట్ లైఫ్స్ అన్నిటికీ కూడా సో ఇక్కడ బీజం నాటి అండ్ థర్డ్ లైఫ్లో దాన్ని ఫుల్ఫిల్ చేసి ఈ విధంగా పెద్ద ఒక ఈషా ఫౌండేషన్ స్థాపించారు. థర్డ్ లైఫ్లో ఆయనకి సక్సెస్ఫుల్గా అయింది. సో అలాంటిది ఆ జ్ఞానాన్ని అంతా కూడా ఒక బీజం రూపంలో నిక్షిప్తం చేశారనమాట లోపల ధ్యానలింగంలో. సో అక్కడికి వెళ్ళి మనం కాసేపు మెడిటేషన్ అంటే స్పిరిచువల్ జర్నీ చేయాలనుకునే వాళ్ళకి ఒక బీజం పడుతుంది ధ్యానలింగం ప్లేస్లో. సో లోపలికైతే ఫోన్స్ not allowed, మేమైతే చూసేసి వచ్చేస్తాం. ఆ రెండింటి పేరు ఏంటో తెలుసా? లవ్ కుష్. ఈ రెండు ఏం చేస్తాయంటే ఒకరిని విడిచి ఒకటి ఉండలేవంట, ఒకటి ఏదైనా దాని దగ్గర లేకపోతే మాత్రం అరిచి గోల్ చేస్తుందంట. సో వాటి ఇద్దరిని కూడా దగ్గర దగ్గర కడుతూ ఉంటారంట. అండ్ ఇక్కడ అంతా కూడా ఏదైనా హ్యాపెనింగ్స్ జరుగుతున్నప్పుడు ఈవెంట్స్ లాంటివి మొత్తం భోజనాలు అన్నీ కూడా ఇక్కడే అరేంజ్ చేస్తారనమాట. సో ఇదంతా ఆశ్రమం లోపలికి ఎంటర్ ఇచ్చాము. అసలు ఎంత పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే నిజంగా గట్టిగా అరుస్తూ మాట్లాడడానికి ఛాన్సే లేదు. ఎక్కడ చూస్తున్నా అక్కడక్కడ అక్కడక్కడ అలా అలా ప్లేసెస్లో కూర్చుండిపోయి వాళ్ళు మెడిటేషన్లోకి అంటే డీప్గా కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోతున్నారనమాట. అక్కడ ఆయన చూస్తుంటే ధ్యానంలోకి అసలు చిన్న చిన్న ఏజ్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా వాలంటీరింగ్ చేస్తూ ఉంటే అసలు లైఫ్ పర్పస్ ఏంటి అంటే the end of the life ఏంటి, స్పిరిచువల్గా మనం కనెక్ట్ అయ్యామా లేదా. అలాంటిది ఇక్కడ గురుకుల్స్ కూడా ఉన్నాయి. పిల్లలు ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఇక్కడ చదివి బాలబ్రహ్మచారిగా తీసుకుని బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళకి నచ్చిన ఫీల్డ్స్లో వాళ్ళు సాధారణ జీవితాన్ని వాళ్ళు లీడ్ చేయొచ్చు. అసలైన టీనేజర్స్లో వాళ్ళు వాళ్ళు మైండ్ ఏ విధంగా డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది హార్మోన్స్ చేంజ్ అవ్వడం వల్ల. సో అలాంటిది ఆ టైంలో ఇక్కడ ఎంత స్టేబుల్గా మైండ్ ఎంత స్ట్రాంగ్గా మెడి మెడిటేషన్ చేస్తూ ధ్యానంలో వాళ్ళు ఉంటారు కాబట్టి సో రాంగ్ స్టెప్స్ వేసే అవకాశం వాళ్ళకు ఉంటుంది జీవితంలో. నిజంగా ఎంత బాగుందో బా వింటుంటేనే అలా పాసిబుల్ అవుతుందా? పేరెంట్స్ కూడా అంత ఇంట్రెస్ట్గా పిల్లల్ని పంపించగలుగుతున్నారు అంటే మాత్రం ఆ పేరెంట్స్ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ నిజంగా. సో ఇప్పటికీ ఆలోచించే నువ్వు పంపిస్తావు నీ పిల్లల్ని అంటే పంపించాలి, కానీ వాళ్ళు కూడా చిన్న చిన్న ఆనందాలు ఎంజాయ్ చేయాలి కదా అని అనిపిస్తూ ఉంటుంది. మీరేమంటారు?
గోమాతలు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. వచ్చాను వచ్చాను పిలుస్తున్నట్టునే వచ్చాను వచ్చాను. ఆహా, లోపలే గోశాల. ఆ, ఏంటంటే ఏ రోజన్నా కూడా మనం గోవుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫీడ్ చేయాలి వాటికి బెల్లము, దాంతోపాటు ఏదో ఒక ధాన్యాలు ఏదో ఒకటి. కానీ బెల్లం పెడితే మాత్రం చాలా మంచిది ఆవులకి. సో అవి తింటున్నాయి కదా అని మళ్ళీ ఎక్కువగా కూడా పెట్టకూడదు, లిమిట్గానే వాటికి అన్నిటికీ కూడా పెట్టగలిగితే చాలా మంచిది, మనకి ప్రశాంతత ఉంటుంది అలా. సో మెయిన్ ఆవుని టచ్ చేయాలంటే దాని వెనక భాగంలోనే టచ్ చేయాలి. నేను ఏం చేయను, మిమ్మల్ని ఏం చేయను, జస్ట్ ముట్టుకుంటాను అంతే ఇలాగా. ఓకే, ముట్టుకుని ఇవ్వట్లేదు, తాగుతాడు కొడుతుంది నన్ను. గోమాత ఎంత బాగున్నాయో బా.
They don't. They won't do anything. They're small ones. These are calf ones.
okay, Hi. అయ్యో ఆకలేస్తుందా మీకు?
They won't do anything. They don't even have horns.
ఆకలేస్తుందా?
Yes, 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 yes.
వీటికి ఇక్కడ అంటే బాగుంటుందంట.
కింద కదా.
Touch them. You know, they won't do anything. They don't even have sense, na.
Hi Hi. ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థమవుతుందో తెలుసా, అంటే ఇంట్లో ఖచ్చితంగా ఒక కౌ ఉండాల్సిందే అన్ని రకాలుగా, అంటే మన ఫిజికల్ మెంటల్ వెల్ బీయింగ్కి. సో ఇది ఎంత ప్రేమ చూపిస్తుందో, ప్రేమ అంటే మనకి చిన్న చిన్నవి చూపిస్తుంది అనుకుంటూ ఉంటాము, అక్కడికి ఇవి కూడా చాలా ప్రేమను చూపిస్తాయి. ఒక స్ట్రెస్ బస్టర్స్ అన్నమాట ఇవి. మనకి చక్కగా పాలిస్తాయి, అన్ని రకాలుగా ఇస్తాయి, చిన్న ప్రేమ చూపిస్తే చాలు వీటికి. ఆ ఓకే,
ఫస్ట్ ఆవులను తీస్తున్నా, మధు కనిపించట్లేదు.
ఈ ఆవులన్నీ ఏంటో తెలుసా, ఇవన్నీ కూడా దేశీ బ్రీడ్ అన్నమాట. మామూలుగా అసలు దేశీ బ్రీడ్స్ అన్నవి అంతరించిపోతున్నాయి, చాలా ఉండేటివి. ఇప్పుడు ఆ కౌంట్ అనేది చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఫార్మింగ్లో ఎక్కడ కూడా వీటిని యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా మంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా డొనేట్ చేసినవేనంట ఇక్కడ. సో మనం విన్నాం కదా సద్గురు సేవ్ సాయిల్ అని చెప్పేసి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక సాయిల్ బాగుండాలి, మొత్తం అంతా కూడా మనకి చక్కటి పెస్టిసైడ్స్ లేకుండా ఉండాలి అంటే కౌ నుంచి వచ్చిన వేస్ట్ వల్లే చక్కగా పెరుగుతాయి. అవి మనం తింటే మనం ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాము. కానీ ఈ రోజుల్లో అన్నీ కూడా మనకి హైబ్రిడ్ మయం అయిపోయింది కాబట్టి సో ఎలాంటి మొక్కలు ఎలాంటి ఫీల్డ్స్ అన్నిట్లోని కూడా మనకి పెస్టిసైడ్స్ తోటే మనం తింటున్నాం. సో దానికి తగ్గట్టుగానే రోగాల బారిన ఎలా పడుతున్నామో అందరికీ తెలిసిందే కాబట్టి సో ఖచ్చితంగా మ్యాక్సిమం ఎవరికైతే ఇల్లు ఉంటుందో, ఫామ్ హౌసెస్ ఉంటాయో వాళ్ళు ఆవుల్ని పెంచుకోవడం చాలా ఉత్తమం. నాకు గనక డెఫినెట్గా దేవుడు నాకు అంత కొనుక్కుండే అదృష్టం నాకు ఇచ్చాడు, ఒక ల్యాండ్ ఇచ్చాడు అంటే మాత్రం డెఫినెట్గా నేను ఆవుల్ని పెంచుతాను. సో నేనే పంట పండించుకుంటాను, అది చాలా వరకు అందరికీ కూడా నేను పంచి పెడతాను. ఇది మాత్రం నేను గట్టిగా ఈషాకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని చూసిన తర్వాత గట్టిగా నాకు నేను ప్రామిస్ చేసుకుంటున్నాను.
వెనకాల పెట్టా తినట్లే.
నీకొద్దా?
నువ్వు ఎట్లా ఉన్నావు?
you want బెల్లం?
అదే వద్దంట.
You want బెల్లం? అవి మొహంలో మొహం పెట్టి చూస్తుంటే ఎంత అలా అనిపిస్తున్నాయో తెలుసా? You want బెల్లం? You want బెల్లం? ఇది వద్దా నీకు?
పంపించండి నాకప్ప.
ఆవుల్లోనే ఫేస్ షేప్స్ ఉన్నాయి చూసారా? ఆమెది ఒక ఫేస్ షేప్, ఈమె ఫేస్ చాలా అందంగా ఉంది. నువ్వు చాలా బాగున్నావు, you look so beautiful తెలుసా? అది తెలుసులే వెళ్ళు అంటే.
అందరూ బాగున్నారు.
ఈమె ఒక షేప్, చిన్ని కొమ్ములతోటి, ఈమె పెద్ద కొమ్ములతోటి. బా సూపర్ ఉన్నావు, నువ్వే అందగత్తిలా ఉన్నావు. ఈవిడ బ్లాక్ బ్యూటీ, బా కొమ్ములు చాలా బాగున్నాయి, ఈవిడ చాలా బాగుంది. ఆవిడ నాతో పని లేదు ఏమి, ఎందుకు ఎవరితోటి మాట్లాడట్లేదు ఆమె. ఆమెకి ఎందుకో కోపం వచ్చింది, లేట్ అయింది, ఆమె పెట్టడం లేట్ అయిందంట,
కాదు, అక్కడ వరకే వస్తున్నారు, ఆమె వరకు వెళ్ళట్లేదని ఫీల్ అవుతుంది.
రావట్లేదు. అదిగో మళ్ళీ చూస్తుంది చూడండి, రావా నువ్వు ఇటు రా అంటుంది. వస్తాను వస్తాను, నీకు కూడా హాయ్ చెప్తాను, బాయ్ చెప్తాను తెలుసా. ఇవి కూడా ఎమోషన్స్ ఉంటాయి, ఇవి కూడా ఏడుస్తాయి తెలుసా, కన్నీళ్ళు వస్తున్నాయి. విఐపీస్ స్టేస్ అంతా కూడా ఇక్కడే ఉంటుందంట. ఇంజనీరింగ్ ఇన్నర్ ఇంజనీరింగ్ క్లాసెస్ అన్నీ కూడా ఇక్కడే పర్ఫామ్ చేస్తారు. స్టే ఏరియా ఎంత బాగుందో చూడండి.
ఏ వద్దంట, ఎవరు మనుషులు బాగున్నారు.
ఆహా, పీపుల్ తీసుకోవద్దు.
బయట నుంచి తీసుకుంటే అయిపోద్ది కదా.
Mystic man and his motorcycle, Sadhguru, young Sadhguru. So ఆయన యూజ్ చేసిన బైక్ ఇక్కడ పెట్టారు. ప్రతిదీ కూడా చాలా నీట్గా ఎంత బాగుందో. పికాక్ సౌండ్ వెనక ఎన్ని పికాక్స్ ఉన్నాయో అసలు ఎక్కడికక్కడ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారో తెలుసా. అండ్ ఇంకో విషయం ఏదో చెప్పాలనుకున్నాను నేను, ఏదో చెప్పాలనుకున్నాను. ఎక్కడ చూసినా కూడా ఇక్కడ మొత్తం పాములే.
అవునా?
అంటే మొత్తం కన్స్ట్రక్షన్లో అంతా కూడా మొత్తం అంతా కూడా పాములు పాములు కనిపిస్తూనే ఉన్నాయి.
ఆ! అవునవును. ఆ కన్‌స్ట్రక్షన్‌లో అవునవును.
వావ్. అండ్ ఇదే అనమాట సద్గురు ఇంటర్వ్యూస్ అండ్ అలానే విఐపి స్టే అంతా కూడా మనకి ఇక్కడే ఉంటుంది. లోపల ఆల్రెడీ మనం చూసాం కదా. సో చాలా నీట్గా ఎక్కడన్నా కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట.
సైలెన్స్ ఇక్కడ. మాటలే మాటలు అస్సలు లేవు.
అవును. ఆశ్రమంలో మనకి ఆయుర్వేదిక్ సెంటర్ ఉంది. సో ఇది అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చేసి హాస్పిటల్ కూడా ఉంటుందన్నమాట. ఇంత దగ్గరగా పికాక్ అయితే చూడలేదు నేను ఎప్పుడు కూడా.
వీళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఇది వచ్చేసరికి తమిళ్ వాళ్ళది ఆ ఆది పెరుపు అని చెప్పేసి సెలబ్రేషన్స్ అన్నమాట. అంటే మనకి వర్షాకాలం పడుతున్నప్పుడు అప్పటి వరకు ఎండాకాలంలో నది అంతా కూడా డ్రై అయిపోయి ఉంటుంది. సో ఈ వర్షాల కారణంగా మనకి వాటర్ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో దానికి గ్రాటిట్యూడ్గా ఈ విధంగా ఒక రిచువల్ పర్ఫామ్ చేస్తారనమాట. సో దాని సెలబ్రేషన్ ఇవాళ ఉంది కాబట్టి మొత్తం ఫుల్ బుక్ అయిపోయింది ఇక్కడ కాటేజెస్, రూమ్స్ అన్నీ కూడా. అందుకే మాకు స్టే అన్నది బయట దొరికిందన్నమాట. సో రీజన్ అయితే ఇది. ఇప్పుడే బ్రంచ్ ముగించుకుని వచ్చాము. టెన్ ఓ క్లాక్కి ఉంటుంది. సో దానికి కూడా ఒక ఒక- ఒక నియమం లాంటిది ఉంటుంది. ఏంటో తెలుసా? మొత్తం అన్ని వడ్డించేస్తారు. వడ్డించేసిన తర్వాత ప్రేయర్ చేయాలి, ఆ, సద్గురు మాటలు వినిపిస్తాయి. సో దాని తర్వాత అందరూ కూడా తినడం స్టార్ట్ చేశారు. ఇదేంటి అంటే మనకి పశువులకి తేడా ఏంటంటే పశువులు కనిపించగానే తినేస్తారు. మనిషిలో ఉండే ఆ స్టాండర్డ్, ఆ స్టెబిలిటీకి గుర్తుగా భోజనం దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఉండాలి. దానివల్ల ఏంటంటే మనకి పేషెన్స్ కూడా పెరుగుతుంది ఆ, అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారనమాట. ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది అసలు. కడుపు నిండా అంటే మటన్ వేసుకుని కింద కూర్చుని మటన్ వేసుకుని అరిటాకులో వంగి తింటుంటే ఎంత తింటున్నాం ఏంటి అన్నది కడుపుకి బాగా తెలిసింది. ఒక కాన్షియస్నెస్తో తిన్నాం అన్నమాట ఫుడ్ అన్నది. నిజంగా చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్ టైంలో ఇక్కడికి రావాలి. అండ్ నాకైతే ఇక్కడ ఒక వన్ ఇయర్ ఉండి యోగా ట్రైనింగ్ మొత్తం అన్నీ కూడా నేర్చుకోవాలనిపిస్తుంది. కానీ మనకున్న షెడ్యూల్స్లో అవన్నీ మేనేజ్ చేసుకోవడం కూడా చాలా కష్టము. కానీ అట్ ఎనీ టైం అంటే పిల్లలు కాస్త సెటిల్ అయిపోయి అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత అన్నా వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది హోప్ఫుల్లీ. సో ఎలా ఉందో, ఎందుకంటే స్పిరిచువల్ జర్నీ అనేది ప్రతి మనిషి వెళ్ళి తీరాల్సిందే, ఆ జర్నీలో ఉండాల్సిందే, అసలైన పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకోవాల్సిందే కాబట్టి. సో ఈ ట్రిప్ చాలా అంటే చాలా చేంజ్ తీసుకొచ్చింది.
ఏమన్నా అడుగుదామా?
అండ్ అలానే చాలా హ్యాపీగా మొత్తం కవర్ చేసాము.
నలగరం
So that's all for now అండి.
నలగరం ఛానల్లో ఇస్తా, పసుపు హ్యాపీ ఫ్రెండ్స్ గుర్తుగా ఉంటుంది.
మరో బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.